ఇప్పుడు పదిహేను కోట్లు పెట్టి మేము డెవలప్ చేస్తా ఉన్నామని చెప్పినారు కదా, ఇప్పుడు దాంట్లో బస్సులు పెట్టాలా అని చెప్పి పది బస్సులకి విఆర్ మున్సిపల్ ఫండ్స్ నుంచి ఐదు కోట్లు శాంక్షనింగ్ కోసం అప్రూవల్ తీసుకున్నారు. ఐదు కోట్లు అండి పది బస్సులకి. ఒక బస్సు, మేము కూడా బస్సులు కొంటాం, మ్యాక్సిమం కొంటే ఇరవై ఐదు లక్షలు ఒక్కొక్క బస్సు. కానీ పది బస్సులకి ఐదు కోట్లకి మొత్తం అంతా కూడా అప్రూవల్స్ అయిపోయినాయి. మరి ఈ బస్సులు కొన్నారా? కొనలా. దీన్ని పక్కన పెట్టేసి ఒక్కొక్క బస్సుని నెలకి లక్షా ఇరవై వేల రూపాయలు పెట్టి నారాయణ గారి స్కూల్లో ఉన్నటువంటి బస్సులను తీసుకొని వచ్చి అక్కడ పెట్టుకున్నారు. అంటే ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్క బస్సుకి లక్షా ఇరవై వేల రూపాయలు రెంట్ నెలకే కడతా ఉన్నారు. పది స్కూల్ పది బస్సుల మీద పన్నెండు లక్షల రూపాయలు కడతా ఉన్నారు. సంవత్సరానికి ఎంత అయిందో చూడండి. ఒక్క నలభై మంది పిల్లలను తీసుకురావాలంటే నెలకి లక్ష ఇరవై వేల రూపాయల లెక్కన పన్నెండు నెలకి పద్నాలుగు లక్షల నలభై వేలు కడితే ఒక్కొక్క పిల్లోడికి ట్రాన్స్పోర్టేషన్కి ముప్పై ఐదు వేల రూపాయలు మీ బస్సుల కోసం మీరు పే చేస్తూ ఉంటారు. ఒక్కొక్క పిల్లోడికి సంవత్సరానికి ముప్పై ఐదు వేల రూపాయలని మీరు ఎన్ని సైకిల్ తీసుకోవచ్చు, సైకిల్ తీసుకోవచ్చు పిల్లోడికి ఒక్కొక్కరికి ఒక్క సంవత్సరానికి మనం పెట్టేటువంటి ఖర్చు. దానికి సంబంధించినటువంటి అప్రూవల్ తీసుకున్నారు. అదేవిధంగా ఆ తర్వాత రోజే ఇంకొక ఐదు కోట్లకి కార్పొరేషన్ దగ్గర ముప్పై ఐదు ముప్పై తేదీ ఐదో నెలలో ఐదు కోట్ల రూపాయలని మీరు స్నాక్స్ కోసం మీరు శాంక్షన్ చేయించుకున్నారు, ఈవినింగ్ స్నాక్స్ కోసం. సో ఇది నేను మీకు కాపీ ఇస్తాను. ఇట్లా ఎవ్రీథింగ్ అంతా కూడా ఈ ప్రాసెస్ అంతా చూస్తే నాకు చాలా చిత్ర విచిత్రంగా అనిపిస్తుంది. చేయండి, నేనేం మిమ్మల్ని ఏమి నేనేం తప్పు పట్టట్లా, మీరు ఏదైనా చేయొచ్చు, కానీ ఒక పద్ధతి, ఒక ధర్మం, ఒక ఇన్స్టిట్యూషన్స్ అయిన తర్వాత కొన్ని సిస్టమ్స్ కొన్ని ఉంటాయి. విఆర్ కాలేజీలో జాయింట్ కలెక్టర్ గారు ఏ విధంగా ఒక లెటర్ కమిషనర్ రాస్తే ఇమీడియట్గా ఆయన ఎలాంటి అప్రూవల్ లేకుండా ఆయన టోటల్ విఆర్ హై స్కూల్ అంతా సుమారుగా అది నాకు తెలిసి చాలా కాస్ట్లీ ప్రో ప్రాజెక్ట్, వెయ్యి కోట్ల రూపాయలు V R high school projects properties ఉంటాయి. సో దాన్ని తీసుకుని వెళ్ళి మీరు ఒక సింగిల్ లెటర్తో ఎలాంటి అప్రూవల్ లేకుండా, గవర్నమెంట్ నుంచి ఎలాంటిది లేకుండా మీరు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. అసలు ఏంటి జాయింట్ కలెక్టర్ గారు దానికి ఏ విధంగా ఉన్నారు? స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారు. స్పెషల్ ఆఫీసర్ డ్యూటీస్ ఏంటి నేను చెప్తాను. యాక్చువల్గా పంతొమ్మిది వందల ఎనభై మూడులో కోర్టుకు వెళ్తే ఆ రోజు ఉన్నటువంటి కమిటీని నెల్లూరు కోర్టులో కోర్టు డిస్మిస్ చేసింది. వెంటనే రెండు వేల పదిహేడులో హైకోర్టులో, అంటే సుమారుగా థర్టీ సెవెన్ ఇయర్స్ తర్వాత హైకోర్టుకి వెళ్ళిన తర్వాత అప్పుడున్నటువంటి కమిటీని రద్దు చేసింది. ఇప్పుడు నారాయణ గారు అంటున్నారు కదా వైసీపీ మూసేసింది, వైసీపీ మూసేసిందని. ఎప్పుడు జరిగింది? V R college, V R high school చాలా చక్కగా జరుగుతూ ఉన్నాయి. రెండు వేల పదిహేడు మార్చి ఆరవ తేదీన టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వీళ్ళు ఒక ఆర్డర్ తెచ్చుకున్నారు. వీళ్ళకి ఒక ఆర్డర్ వచ్చింది. ఆర్డర్లో అప్పుడున్నటువంటి కమిటీని డిస్మిస్ చేసి కొత్త ఎలక్షన్కి వెళ్ళమని చెప్పి చెప్పినారు. ఆ రోజు నేను విఆర్ వివేకానంద రెడ్డి గారితో నేను దగ్గరగా ఉండేవాడిని. నాకు తెలుసు వివేకానంద రెడ్డి గారు ఎంత బాధపడినారు, ఆ కాలేజీని డెవలప్ చేయడానికి ఎంత బాధపడినారు. ఏం జరిగింది ఆ తర్వాత ఆయన మళ్ళా రివ్యూకి వేస్తారు. రివ్యూ పోతే సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. దానికి సంబంధించినటువంటి ప్రతి జడ్జిమెంట్ కూడా నా దగ్గర ఉంది. సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టులో ఏం చెప్పింది, ఇమీడియట్గా మీరు రెండు వేల పద్దెనిమిది నవంబర్ లోపల రెండు వేల పద్దెనిమిది జూలై లోపల మీరు ఎలక్షన్స్ పెట్టమని చెప్పి ఆ రోజు ఆర్డర్ ఇచ్చింది. మీరు పెట్టినారా? పెట్టలా. ఆ తర్వాత ఏం చేస్తున్నారు మీరు? మీ మీ గవర్నమెంట్లోనే స్పెషల్ ఆఫీసర్ని రిక్రూట్ చేస్తున్నారు. స్పెషల్ ఆఫీసర్ని ఎవరు చెప్తే రిక్రూట్ చేస్తున్నారు? ఆర్జేడీ చెప్తే రిక్రూట్ చేస్తున్నారు. ఆర్జేడీ ఎవరు చెప్తే వింటారు? గవర్నమెంట్ చెప్తే వింటారు. మీరు ఎలక్షన్స్ పెట్టచ్చుగా, మీరు పెట్టలా. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళినారు. పెడితే వాళ్ళు ఏం చెప్పినారు? సుప్రీంకోర్టు రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ముప్పై ఒకటి లోపల ఖచ్చితంగా ఎలక్షన్స్ పెట్టమని చెప్పినారు. అప్పుడు కూడా టీడీపీ గవర్నమెంటే ఉంది కదా, పెట్టినారా? పెట్టలా. ఏం చేసినారు? స్పెషల్ ఆఫీసర్ని పెట్టినారు. అసలు స్పెషల్ ఆఫీసర్ రిక్రూట్మెంట్ ఏ విధంగా జరిగింది? కేవలం డే టు డే యాక్టివిటీస్ చూసుకోవడానికి, శాలరీస్ వచ్చిన శాలరీస్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి మాత్రమే స్పెషల్ ఆఫీసర్ని రిక్రూట్ చేస్తున్నట్టుగా ఆ రోజు ఇచ్చింది. సో మీరేం చేస్తున్నారు ఇప్పుడు? టోటల్గా ప్రాపర్టీని అంతా మున్సిపల్ స్కూల్స్కి మున్సిపాలిటీకి హ్యాండ్ అవుట్ చేస్తున్నారు. ఇది సాధ్యమా? మీరు నారాయణ గారు, నేను కరెక్ట్గా విఆర్ హై స్కూల్ కోసం నేను చిత్తశుద్ధితో పనిచేస్తున్నాననే అభిప్రాయం మీకు కనుక ఉంటే మీరు ఏం చేసి ఉండాలా? దానికి ఇంతకుముందు ఏదైతే వాళ్ళు ఎయిడెడ్ ఫ్యాకల్టీని వెనక్కి చేస్తున్నారు అప్పుడున్నటువంటి రూల్స్ ప్రకారం. ఆ తర్వాత గవర్నమెంట్ కూడా కొన్ని చేంజెస్ చేసింది, వైఎస్ఆర్సీపీ గవర్నమెంటే. ఫర్ ఎగ్జాంపుల్ జవహర్ భారతి కానీ, డిఆర్డబ్ల్యూ కానీ, అట్లాంటి అనేక కాలేజెస్కి, ఒక ప్రెస్టేజియస్ కాలేజెస్కి వీళ్ళు ఎవరైతే స్టాఫ్ని పంపించేస్తున్నారు గవర్నమెంట్లోకి, వాళ్ళని వెనక్కి తెచ్చుకునే ఫెసిలిటీస్ ఫెసిలిటీని ఇచ్చింది. మరి ఈరోజు మీరు వీఆర్సీని కనుక డెవలప్ చేసుకోవాల్సి ఉంటే ఆ ఎయిడెడ్ సెక్టార్లోనే ఎవరైతే ఇక్కడి నుంచి ఫ్యాకల్టీ వెళ్ళిపోయినారో వాళ్ళందరినీ కూడా మీరు వెనక్కి తెప్పించుకునే సోర్స్ ఈరోజు ఉంది. అదేవిధంగా ఎయిడెడ్ కనుక అయితే ఎన్ని పోస్టులు వ్యాకన్సీస్ ఉంటాయో వాటన్నిటిని కూడా ఫిల్ చేసుకునే శక్తి ఈరోజు ఎయిడెడ్కి ఇచ్చినారు. సో మీరు ఎయిడెడ్ కాబట్టి ఫిల్ చేసుకోవచ్చు. అలా కాకుండా కార్పొరేషన్కి ఇచ్చినారు. కార్పొరేషన్కి ఎటువంటి పరిస్థితుల్లో ఈరోజు సొంతంగా స్టాఫ్ని రిక్రూట్ చేసుకునే అవకాశం కూడా ఉండదు. సో మీకు ఒక పొజిషన్ ఉంది, వీఆర్సీని మీరు డెవలప్ చేయాలనుకున్నప్పుడు దాన్ని ఎయిడెడ్ సెక్టార్లోనే కనుక కంటిన్యూ చేసి చేయించి ఉండి ఆ స్టాఫ్ని వెనక్కి తెప్పించుకొని కంప్లీట్గా అక్కడ ఉన్నటువంటి వ్యాకన్సీస్ అన్నిటికీ నోటిఫికేషన్ ఇచ్చి ఆ నోటిఫికేషన్ ద్వారా మీరు వ్యాకన్సీస్ అన్నింటినీ ఫిల్ చేయొచ్చు. చాలా చక్కగా ఆ స్కూల్ ఆ కాలేజీని ఆ స్కూల్ని కాలేజీని డెవలప్ చేయొచ్చు. కానీ మీరు మున్సిపల్ కార్పొరేషన్ కిందకి ఇచ్చినారు. ఇంకొక పాయింట్ కూడా చెప్తా, విఆర్ కాలేజీలు అసలు పేరేంటి? వెంకటగిరి రాజా రాజాస్ కాలేజ్. మేము వైఎస్ఆర్సీపీ అంటాం, అంటే పూర్తి పేరు మాకుంది. టీడీపీ అంటారు, పూర్తి పేరు వాళ్ళకు ఉంటుంది. కానీ రాయాల్సిన దగ్గర పూర్తి పేరు రాయాలా. మీరు పర్మిషన్కి అప్లై చేసేటప్పుడు కూడా మీకు చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు రాసింది ఏంటి? విఆర్ మున్సిపల్ స్కూల్ అని రాసినారు. అది రాయకూడదు, వెంకటగిరి రాజాస్ మున్సిపల్ స్కూల్ అని రాయాలా. ఆ తర్వాత మాటల్లో విఆర్ అని చెప్పి రాసుకుంటే పర్వాలే. ఇంకా ఎటువంటి పరిస్థితుల్లో రికార్డ్స్లో విఆర్ స్కూల్ అనే ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత వెంకటగిరి రాజాస్ను పూర్తిగా మర్చిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా పర్మిషన్ మనం అప్లై చేసేటప్పుడు కానీ పర్మిషన్ ఇచ్చేటప్పుడు కానీ ఫుల్ నేమ్తో తెచ్చుకుంటారు. కానీ మీరు అప్లై చేసేటప్పుడే తొందరపాటు చర్యలు, అంతా కూడా హడావిడి నిర్ణయాలు. విఆర్ మున్సిపల్ స్కూల్ అని చెప్పి పెట్టినారు, పర్మిషన్ కూడా విఆర్ మున్సిపల్ స్కూల్కే వచ్చింది. సో ఈ ఇంత హడావిడిగా ఇటువంటి వేక్ నిర్ణయాలు తీసుకోవడం అనేది ఎక్కడా కూడా మనం చూడలే.